Amaravati ఇప్పుడు andhra pradesh లో ఒక పెద్ద చర్చ జరుగుతోంది. ఎవరు గెలుస్తారు? రాజధాని అమరావతిగానే ఉంటుందా, andhra pradesh రాజధాని మారబోతుందా? దీని మీద ఒక పెద్ద చర్చ ఉంది. ఎవరు గెలిస్తే అమరావతి రాజధానిగా ఉంటుంది, వైసీపీ గెలిస్తే మూడు రాజధానులు అవుతాయా అనే ఒక దాని మీద andhra pradesh లో ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అసలు ఏంటి అమరావతి, అసలు అమరావతి ప్రస్థానం ఎలా ప్రారంభమైంది అని చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో andhra pradesh రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ఏర్పడిన ప్రభుత్వం రెండు వేల పదిహేనో సంవత్సరంలో అమరావతిని అమరావతిని రాజధానిగా రాజధాని ప్రాంతంగా గుర్తించడం జరిగింది. అక్కడ ఇరవై ఐదు వేల మంది రైతుల దగ్గర నుంచి ముప్పై వేల ఎకరాలు సేకర భూసేకరణ అయితే చేయడం జరిగింది. ఈ భూసేకరణ కూడా ఎంతో పెద్ద ఎత్తున చేశారని కూడా అప్పుడు కొంత వాదనలు అయితే జరిగినాయి. అప్పటి నుంచి ఈ ఏదైతే ఈ భూసేకరణ అంకాలన్నీ ముగిసి దాటిన తర్వాత రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండు విజయదశమి రోజున అప్పటి ప్రధానమంత్రి అప్పటి ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పదహారులో అప్పటి కేంద్ర నగ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మాజీ రాష్ట్రపతి మాజీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఏదైతే అక్కడ అక్కడున్న భవనాలకి అక్కడున్న అంటే ఏదైతే కార్యాలయాలకి వాటికి శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడే తాత్కాలికంగా బిల్డింగ్లు, తాత్కాలికంగా శాసనసభను నిర్మ అక్కడే నిర్మించారు. అక్కడే పరిపాలన అయితే సాగుతున్న నేపథ్యంలో అక్కడే హైకోర్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాని తర్వాత అక్కడ అన్ని రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చరు అక్కడ డెవలప్ అవుతున్న సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి వైసీపీ అధికారంలోకి వచ్చింది. మొదట్లో ఇదే అమరావతి రాజధానికి మేము సపోర్ట్ అన్న అమరావతి రాజధానికి సపోర్ట్ అన్న జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఆ రోజు అసెంబ్లీలో మూడు ఒక్కసారిగా మూడు రాజధానుల అంశం తెర మీదకి రావడంతో అప్పటి నుంచి కూడా దాని మీద ఒక పెద్ద చర్చ అయితే నడుస్తూ ఉంది. దాని మీద అమరావతి రైతులందరూ కూడా కలిసి పోరాటం చేసిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. వీటన్నిటిని కనుక చూసుకున్నట్లయితే అప్పటి నుండి ఈ పోరాటం జరుగుతూ ఉంది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి మూడు రాజధాని బిల్లు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. వారికి ఉన్న సంఖ్యాబలంతో ఆ శాసనసభలో అది ఆ బిల్లు అయితే ఆమోదముద్రపడింది. అయితే పెద్దలు అంటే పెద్దల మండలి పెద్దల సభలో దానికి ఆమోదం అయితే లభించలేదు. దాని తర్వాత కోర్టులు కేసులు అలా నడుస్తూ ఉన్నాయి. అయితే దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి అంటే ఈ తాను ఎట్టి పరిస్థితుల్లో కూడా వైజాగ్నే రాజధానిగా మారుస్తానని, అలానే ఆ వైజాగ్లోని పరిపాలనా బిల్డింగ్లు పరిపాలనకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే అక్కడ కొంతమేరకు కొన్ని బిల్డింగ్లు కూడా కట్టడం జరిగింది. అయితే వీటన్నిటి తర్వాత ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అయితే సార్వత్రిక ఎన్నికలు అయితే మూసాయి. కౌంటింగ్ ఇంకా దానికి దానికి సంబంధించి కౌంటింగ్ అయితే రేపు జరగనున్నది. ఆ కౌంటింగ్ జరిగే సమయంలో అమరావతి రాష్ట్ర రాజధాని మీద ప్రజల్లో అయితే ఒక తీవ్రమైన చర్చ నడిచే పరిస్థితి చర్చ నడుస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది.
అసలు ఈ చర్చ ఎందుకు అంటే నిన్న జరిగిన ఏదైతే నిన్న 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 ఏదైతే గత రెండు రోజుల క్రితం ఎగ్జిట్ పోల్స్ని కనుక చూసుకున్నట్లయితే ఎగ్జిట్ పోల్స్లో కూడా కొంతమేరకు టీడీపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొని ఉంది. అయితే ఈ గందరగోళ పరిస్థితుల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఏం జరగబోతుందని కొంత andhra pradesh ప్రజలు, రాజధాని ప్రాంత ప్రజలు కొంత కొంత దాని మీద ఆందోళన ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే మనకి కనబడుతూ ఉంది. అయితే మొత్తానికి ఒకవేళ టీడీపీ కనుక టీడీపీ ఇప్పటికే మేము అధిక అధికారంలోకి రాబోతున్నామని చెప్పి అది అమరావతిలోనే మేము ప్రమాణ స్వీకారం చేస్తామని ఇప్పటికే టీడీపీకి చెందిన ముఖ్య నేతలు కొంతమంది అక్కడ స్థల స్థలాన్ని పరిశీలించడం కూడా కనబడుతూ ఉంది. దానికి తగ్గట్లుగానే వైసీపీ మేము మళ్ళీ ఇంతకు ముందు స్థానాల కంటే రెట్టించిన స్థానంతో నూట ఎనభై ఎనిమిది స్థానాలతో మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. ఈ గందరగోళం అంతా కూడా రేపు రేపు ఓట్ల ఓట్ల లెక్కింపు తర్వాత దానికి ఒక తెరబడి ఉంది. అయితే టీడీపీ కనుక అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అమరావతి రాజధానిగా కొనసాగుతుంది. అదే వైసీపీ కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ మూడు రాజధానుల అంశం తెర మీదకి వస్తుంది. ఈసారి వారు అంటే రాజధానిని వైజాగ్గానే చేసే పరిస్థితి అయితే మనకి వారు ఎన్నికల్లో కూడా అదే మాట చెప్పారు. ఈసారి కూడా అదే పరిస్థితి ఉండబోతుందని కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే దీని అంతటికి ఏదైతే ఈ గందరగోళానికి తెరబ రేపు సాయంత్రం రేపు ఏ కౌంటింగ్ తర్వాత తెరబడే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. న్యూస్ ఎయిటీన్ కోసం రఘు.